Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక్కడ చూడండి, నిన్న నైట్ మా గల్లీలో గణపతి దగ్గర పూజ అన్నమాట. పూజ టైంకి స్టేజ్ మొత్తం పిల్లలతోటే నిండిపోతుంది. ప్రతిరోజు కూడా ఇట్లనే ఉంటుంది. మేము అందరం కింద చేర్చేసుకొని కూర్చుంటాము, పిల్లలు మాత్రం ఇక్కడనే కూర్చుంటారు అనమాట. వాళ్ళ అల్లరి చూడండి, పంతులు ఎంత చెప్పినా కూడా వినరు. పిల్లలకు కూడా గణేష్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు. వాళ్ళకి ఇక్కడ గేమ్స్ పెడతామని చాలా ఇష్టం, అందుకే ఎక్కడున్నా పూజ టైంకి మాత్రం వస్తారు. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ మా దగ్గర అయితే, మా గల్లీలో గణేష్ దగ్గర ఇట్లా ఎంజాయ్ చేస్తామన్నమాట, పిల్లలు పెద్దలు అందరు కూడా. నేను 2 days back 3 days back videos కూడా ఇందులోనే కలిపి పెట్టిన మా గణేష్ పూజని. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ప్రతిరోజు మాకు పండగ రోజే, ప్రతిరోజు మాకు వినాయక చవితే, అంత ఎంజాయ్ చేస్తుంటాం అనమాట. ఈ 11 రోజులు కూడా మాకు ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. పిల్లలకైతే ఇంకెక్కువ ఎంజాయ్ ఉంటుంది. స్కూల్ నుండి వస్తున్నారు, ఈడొచ్చి ఆడుతున్నారు పిల్లలు. చూడండి స్టేజ్ మొత్తం పిల్లలతోటి, అందులో మా పాప కూడా ఉంది. ఆమెకైతే ఇంకా చాలా ఇష్టం ఇట్లా ఎంజాయ్ చేసుడు. వీళ్ళు చదవడం కూడా మర్చిపోయినరు ఈ 11 రోజులు. ఇంతే సంగతులు అనమాట పిల్లలను మాత్రం. వాళ్ళని కూడా మనం ఏం అనలేం కదా, వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఉంటుంది. చూడండి స్టేజ్ నిండా వీళ్ళే ఉంటారు, అల్లరి చేస్తుంటారు. పంతులు చెప్పినా కూడా వీళ్ళకు అసలు అర్థం కాదు, పాపం చిన్నపిల్లలు కదా, ఎంజాయ్ చేస్తుంటారు. పూజ అయిపోయిన తర్వాత వీళ్ళందరికీ రాజశేఖర్ రెడ్డి గేమ్స్ పెడతాడనమాట. ఆ గేమ్స్ కోసమే వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. వాళ్ళకి ప్రసాదం గురించి కూడా ఆలోచన ఉండదు, వాళ్ళ గేమ్స్ గురించే ఉంటుంది. అంత ఇష్టం పిల్లలకి. మా బొజ్జ గణపతిని చూడండి ఎంత బాగున్నాడో. పోయినసారి కంటే ఈసారి మా గణపతి చాలా బాగున్నాడు, చాలా పెద్దగా ఉన్నాడు. రోజు అయితే ఇట్లా పూజలు జరుగుతున్నాయి. చూస్తుండగానే 5 డేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు ఫ్రైడే రోజు పూజ రాజశేఖర్ రెడ్డి వాళ్ళది. ఆ వ్లాగ్ కూడా మీకు పెడతా. ఇట్లా పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి ఇట్లా గేమ్స్ పెడతాడనమాట. దీనికి లీడర్ రాజశేఖర్ రెడ్డి. ఆయన వాళ్ళ గిఫ్ట్లు ఇస్తా అని చెప్పిండు. వాళ్ళు అందుకే ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంటారు, మంచిగా ఆడతారనమాట. ఎవరికి గిఫ్ట్ వస్తుందో అని కాంపిటీషన్ ఫుల్ ఉన్నది ఇక్కడ. పిల్లలందరితోటే మా గణేష్ దగ్గర చాలా బాగా అనిపిస్తుంది. వీళ్ళ అల్లరి, వీళ్ళ గేమ్స్ అవన్నీ చూస్తుంటే మాకైతే టైమే తెలియట్లేదు. ఇక్కడ వినోద, జనక్క, నేను అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము ఈ పిల్లల గేమ్స్ చూసుకుంటా. ఇక్కడ మా ఆయన వాళ్ళు, ఈ పిల్లలు, మా పిల్లలు, జనక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మా ఆయన రాజశేఖర్ రెడ్డి కోలాటం వేస్తున్నారనమాట. పూజ అయిపోయిన తర్వాత వీళ్ళ కోలాటం వేస్తున్నారు. వీళ్ళకి వినోద చూపిస్తుంది అనమాట, ఈమె మాస్టర్ వీళ్ళకి.
ఇట్లా వాళ్ళు ఈమె ఏం ఆడితే వాళ్ళు అదే ఆడుతున్నారు, వాళ్ళు నేర్చుకొని ఆడుతున్నారు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా ఆడుతుంటే. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేశారు. మా ఆయన అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు ఆ పిల్లలతో పాటు. ఆయనకు కూడా ఇట్లా ఎంజాయ్ చేసాడు అంటే చాలా ఇష్టం. మా పిల్లలు చూడండి, కోలాటం అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యలో డ్యాన్సులు చేస్తారు. వాళ్ళకి ఎప్పుడు ఏం చేయాలనిపిస్తే అప్పుడు అది చేస్తుంటారు అనమాట. ఈయన మా కిందున్న సత్యనారాయణ రెడ్డి అన్న అనమాట. ఆయన కూడా వీళ్ళందరినీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాడు. ప్రతిరోజు ఆయన డ్యాన్సులు చేయడు, కాకపోతే పిల్లలందరూ చేస్తుంటే ఆయన చూసుకుంటూ కూర్చుంటాడు. ఇక్కడ ఇది ఇంకొక డే పూజ అనమాట. ఆ రోజు కూడా ఇట్లా ప్రోగ్రామ్స్ జరిగినాయి. అన్నీ కలిపి పెడుతున్నా నేను, లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నా సబ్స్క్రైబర్స్ ఎవ్వరికి విసుగు రావద్దు కాబట్టి ఇట్లా కలిపి పెట్టేస్తున్నా. నా వీడియో చూసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూడండి, ఇట్లా ఎంజాయ్ చేస్తుంటారు. కొద్దిసేపు కోలాటాలు, కొద్దిసేపు డాన్సులు. చాలా అల్లరి పిల్లలు ఈ పిల్లలందరూ. అందులో పెద్ద అల్లరి పిల్లవాడు రాజశేఖర్ రెడ్డి. ఆయన వల్లనే పిల్లలు ఇంకా అల్లరి చేస్తుంటారు అనమాట. ఆయన లేకపోతే పిల్లలు ఎవ్వరూ అల్లరి చేయరు, పాపం మూడిగా ఉంటారు, సైలెంట్గా ఉంటారు. ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి ఉంటేనే ఆ వినాయకుని మండపానికి ఒక కళ వస్తుంది. అందుకే ఈ చిన్న చిన్న పిల్లలు కూడా అన్న రావాలని ఎదురు చూస్తుంటారు. గేమ్స్ పెడతాడు రాజశేఖర్ రెడ్డి అన్న వచ్చి గేమ్స్ పెడతాడని చూస్తుంటారు అనమాట. ఈమె వాళ్ళ మమ్మీ, రాజశేఖర్ రెడ్డి వాళ్ళ మమ్మీ అనమాట. వీళ్ళ పూజ ఫ్రైడే రోజు ఉంది, ఖచ్చితంగా చూడాలి. ఆ వీడియో కూడా పెట్టేస్తా. చూడండి పిల్లలు ఎంజాయ్ చూడండి, చిన్న పిల్లలు అయిపోతారు. మా పిల్లలు అయితే మస్తు అల్లరి పిల్లలు, చిన్న పిల్లల్లాగా చేస్తుంటారు. మా పాప కూడా కోలాటం అంటే ఆమెకు చాలా ఇష్టం, ఆడదామని చూస్తుంది. ఇక్కడ జనక్క మేమందరం కూడా ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాము. ఈమె వినోద అనమాట, వాళ్ళకి మాస్టర్ ఈమె. ఇప్పుడు ఈమె చెప్తే వాళ్ళు స్టెప్స్ వేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది అండి ఇట్లా వాళ్ళ అల్లరి. మా బాబు చూడండి, ఆమె చుట్టూ తిరుక్కుంటా కోలాటం ఆడుతున్నాడు. ఇట్లా ఎంజాయ్ చేస్తుంటాం ఫ్రెండ్స్ మేమైతే. అసలు ఎట్లా గడిచిపోతున్నాయో కూడా తెలుస్తలేదు మాకు. ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాము వినాయకుడి దగ్గర, బతుకమ్మల సెలబ్రేషన్ అన్నీ కూడా, పండగలు, హోలీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటాం మేము. మాకు బాగా ఇష్టం ఇట్లా అందరం కలిసి ఎంజాయ్ చేయడము. తర్వాత మేము కూడా కోలాటం వేసుకున్నాం అనమాట. పిల్లలందరూ వాళ్ళది అయిపోయిన తర్వాత మళ్ళీ మాతో పాటు పిల్లలు కూడా ఇట్లా ఆడిండ్రు. చాలా బాగా అనిపించింది. మంచి మంచి డీజే సాంగ్స్ పెట్టుకొని ఇట్లా కోలాటం అయితే ఆడుకుంటాం మేము. రోజు కూడా ఇట్లా గేమ్స్ పెట్టుకుంటాము, అంతా ఎంజాయ్ చేస్తుంటాం, బాగా అనిపిస్తుంటుంది. చూడండి పిల్లలు కూడా నేర్చేసుకున్నారనమాట. మా ఆయన చూడండి, మా ఆయన అయితే ఫస్ట్ టైమే ఇంత బాగా ఆడుతున్నాడు. ఆయనకు కూడా చాలా ఇష్టం ఇట్లా చిన్నపిల్లలతోటి మాతోటి ఇట్లా ఎంజాయ్ చేస్తుంటాడు ప్రతిసారి కూడా. మా గల్లీలో అందరు ఇట్లనే ఉంటారండి, కలిసిమెలిసి మంచిగా ఆడుకుంటారు. మా ఆయన చూడండి ఎంత బాగా ఆడుతున్నాడో.
ఇట్లా ఎంజాయ్ చేస్తామన్నమాట. మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా నా వీడియోస్ చూడకుండా ఉండకండి, చూసి ఒక లైక్ ఇవ్వకుండా కూడా ఉండకండి, ఒక లైక్ ఇవ్వండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి చెప్పండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you so much అండి. ప్రతిరోజు నా వీడియోస్ చూస్తున్నందుకు, నాకు లైక్ ఇస్తున్నందుకు మాత్రం thank you so much. చూడండి, ఇక్కడ మేము అందరం ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో. ఇట్లుంటుంది. 12 వరకు కూడా మేము ఇట్లనే ఎంజాయ్ చేస్తుంటాము. మా బాబు ఇంకా జనక వాళ్ళ బాబు అక్షయ్ చూడండి, ఫుల్ డాన్సులే డాన్సులు చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళని ఎవ్వరు ఆపే వాళ్ళు లేరన్నమాట, అంత ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది మా పిల్లల అల్లరి. Thank you so much.